హలో, నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ప్రకాశం జిల్లా దర్శిలో టిడిపి ఇంచార్జ్ గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. క్రిస్మస్ సందర్భంగా పాస్టర్ దంపతులకు ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి దంపతులు పంపిణీ చేశారు. ముందుగా పాస్టర్ పెద్దలు క్రిస్మస్ సందేశం అందించారు. అనంతరం కేక్ కట్ చేసి క్రైస్తవ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ క్రైస్తవ సోదరీమణులకు తెలుగుదేశం పార్టీ అన్ని విధాలా అండగా ఉంటుందని, త్వరలో పాస్టర్లకు సీఎం చంద్రబాబు శుభవార్త చెబుతారన్నారు. పదవుల కోసం, అధికారం కోసం రాలేదని, ప్రజలకు సేవ చేసేందుకు దర్శికి వచ్చానని అన్నారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు లలిత్ సాగర్, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, క్రైస్తవ సోదరులు పాల్గొన్నారు.
చేయండి, వచ్చి కూర్చోండి. మీ అందరికీ స్లిప్ లేనటువంటి వారికి.
క్రిస్మస్ సందర్భంగా మీకు ఒకటి తెలియజేస్తున్నాను. నేను దర్శి నియోజకవర్గానికి రాజకీయాల్లోకి వచ్చింది ఏదో పదవుల కోసం కాదు, హోదాల కోసం కాదు, అట్లాగే ఒక నాయకురాలిగా రాలేదు. నేను ఇక్కడికి మీకు సేవకురాలిగా వచ్చాను. మీ అందరి ఆశీస్సులు, యేసుప్రభు ఆశీస్సులు, దీవెనలు, మీ అందరి ఆశీస్సులు దీవెనలు నాకెప్పుడు ఉండాలి. మన తెలుగుదేశం పార్టీ కుల అన్ని కులాలని మతాలని ఒకేలాగా గౌరవించే పార్టీ తెలుగుదేశం పార్టీ. మీరు అది అందరూ నమ్మారు కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని ఎప్పుడూ లేని విధంగా ఈ స్టేట్ లో గెలిపించారు. అలాగే మీకు కూటమి ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఎప్పుడూ అన్ని కులాల వారికి అన్ని మతాల వారికి గౌరవం ఇస్తూ అండగా ఉంటారు. పాస్టర్ల వేతనం గురించి ఎన్నో విమర్శలు, వార్తలు వస్తున్నాయి. త్వరలో దాని మీద కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి వార్త చెప్తారు. మీ అందరి ముందు ఒక వాక్యం చెప్పదలుచుకుంటున్నాను. ఏదన్నా తప్పు చెప్తే నన్ను క్షమించండి. Luke chapter two eleven verse, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. For unto you is born this day in the city of David a Savior, which is Christ the Lord. ఇవాళ ఈ కీర్తన మీ అందరి ముందు చదువుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.